వాకినికి లేదు. ఇవన్నీ ఎందుకు కవర్లో
ఏం చేస్తున్నారా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే పిల్లల కోసం అయితే రెండు లెగ్ పీసులు తీసుకొని వాళ్ళకైతే చేసి పెడుతుంది. అంతేనా సుబ్బు?
అంతే.
యాక్చువల్లీ ఏంటంటే ఇద్దరే ఉంటారు అనుకున్నాను, అది కాదు నలుగురు అయినారు.
నలుగురే, ఐదు మంది అంటే అసలు లేదు.
రే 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 గమ్ముగా ఉండరా. సో ఇంకా వాళ్ళ నలుగురికి ఇంకా అది అడ్జస్ట్ అవుతారు. ఒర్రే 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 గమ్ముగుండర్రా. చూడండి ఎట్లా ఆడుతున్నారు. మాకు ఇదే ఆనందం ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్న నుంచి వాళ్ళని సాయంత్రం వరకు బయటకు పోకుండా కాపాడుకుంటాం. ఎందుకంటే ఎండలు కదా, భారీగా ఉండే ఎండలు. ఎండలేటికి ఏడా వడదెబ్బ తగులుతుంది, భయం వేస్తుంది. ఆల్రెడీ నందుకు ఎండ స్టార్ట్ అయినప్పుడే వాంతులు అవి బాగా ఖర్చు పెట్టించాడు. ఏమంటే మీకు ఎవరు చెప్పాలి తిడతారని. అంటే వాడేం ఇక్కడ తిరగలేదు ఫ్రెండ్స్, బడికి వెళ్ళి వచ్చాడు, వరుణ్ దగ్గరికి పోయినాడు అంతే. ఓనా మన దమ్మ సరి సగం సరి సగం అక్క కొన్ని నీకు కొన్ని, అన్న కూడా కొన్ని అంటే అరి పడేచ్చారు. ఆమె ఏమంటుంది, ఏమమ్మా
మే క్లిప్ ఇరగొడతావు.
నిజం. ఐదు మంది పిల్లల్ని చూసుకోవాలంటే ఎంత ఓపిక కావాలో, ఎంత పేషెన్స్ కావాలో. అయిందే కాలేదు, ఇంకా ఆకలి అవుతుంది నేను దాముగాడు.
కాలని ఏ ఉడకని దాన్ని చేతుల్లో
ఓకే హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక్కడ మేమైతే వాకిలేసి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? వెళ్ళిపోతున్నాం అందరం మళ్ళీ ఊరికి.
గుడి కదా, గుడికే గుడి.
ఏ ఊరికి పోదాంలే. అవునా పా పోదాం పా అంటున్నాడు దామగాడు. సో అస్సమ్మ అయితే ఎవరు ఎత్తుకుని చెప్పి ఆ నిలబడి అట్లా చూస్తుంది అనమాట. సో వాళ్ళ అమ్మ అయితే ఏదో బాటిల్లో ఊడిపోతుంది, మనం పోయేది రాళ్ళు రాదావా ఊడిపోతుంది బా.
ఏటి కుడిపద్ది.
దా బగ్గి మీద వందా, బగ్గి మీద.
లేమా.
లేదు.
కొరికినాడు, నేను రాను ఇంకా.
ఎవరు కొరికినాడు?
పెద్ద దామి కాడే కొరికిండు.
వాడు కొరికితే నీకు నొప్పి తీసిందే. అరే అరే నరసింహ, మీకు సిగ్గు లేదురా? మీ ఇద్దరు సిగ్గు లేదు?
మాకు మానం గుర్తులేదు.
అందరు గమ్ముగా ఉండారు, అందరు గమ్ముగా ఉండారు, మీది ఇద్దరిదే.
అబ్బా నీ అక్క, దిగు కిందికి దిగు. కొరకాకు కొరకాకు, దిగు
ఇడుసురా ఇమ్మినంటే ఇడుసురా.
దిగో దిగురా తాయ్.
ఇంతకు అవ్వ జేజి మన రాలేమన్నా ఉడికేంత వరకు ఉంటారా లేకపోతే అట్టే తింటారా?
మీది ఒక పర్సల్, నాది ఒక పర్సల్.
అదో అదొక్క సీఏ చాలా ఇమ్మికి.
ఇది ఒకటేనా? అవునా?
పద్దెనిమిది నెలల పిల్ల ఏడాడికి ఇస్తుంది ఏమంటే ఆశ ఆమెకు.
అంబే
నేను మా పిండితో పాటు తింటలే.
మొన్న దాచిపెట్టుకో
మేము వేరేనా? మేము వేరేనా?
మీరు వేరే కాబట్టి మీరు తింటారు, ఉండలేక అప్పుడే మీకు ఆక పదకొండుకి మీకు ఆకలి అల్లాడుతున్నట్టుందా ఇద్దరు తల్లి బిడ్డ.
అంటే పద్దానికి భూ తిన్నామా? ఉపవాసం ఉండదు. పద్దానికి ఏం తినలేడా?
ఉపవాసమా? తిన్నికే పుట్టినట్టు తింటున్నారు కదా మీ ఇద్దరు.
పద్దానికి ఉపవాసం చేస్తే ఇంక ఇట్నే ఉంటారు.
ఏం మీరేం ఒక్క పొద్దు తిన్నారా? పోనీ దేవునికి టెంకాయ కొట్టినారా? పోనీ పూజ చేసినారా?
ఉన్నిలే మళ్ళీ అన్నీ నువ్వే మాట్లాడుతున్నావు. తినకుండా ఉండలే, సరిపోతుంగా.
అదే నువ్వే చేయలే. ఏ
తీయాలి, నువ్వు తిను బా పిన్ని బహలు.
ఏమే అది నరసింహ అన్నావు. ఇంతకు జేజే మనరాలు ఏమైనా ఇడిచి లేచేది ఉందే లేకపోతే ఎన్ని ఉండి ఎన్ని అయిపోయింది అయిపోయచ్చారా?
అన్నం చేస్తుంటే మీకు రారు రారని నేను మాత్రం లేలేము.
ఆగాక అమ్మ బోధ ఎంత కొద్దిసేపు ఉండవు. మొత్తానికి తినేదే ఇంకా నిద్ర పోయింది. సో నిద్రపోతుంది పిల్లని.
ఫస్ట్ మస్తు నైట్ అవుతుంది.
ఏమో
ఎనిమిది రెండు తొమ్మిది మూడు రెండు పద్దెనిమిది నెలలకే
కానీ క్రికెటర్ వాలీబాల్ అయిపోయారు ఏదో ఒకటి చేద్దాం.
ఆడపిల్ల అంత హైట్ ఉండకూడదే
ఏ
కదా, చాలా హైట్ ఉండకూడదు ఆడపిల్ల, అందం ఉండదు అంటున్నా. వండుతా నోట్లో.
రాజుగాడు పెట్టినాడు.
సరేలే, రాజుగాని తిండి నా తిండి రెండు ఒకటే.
ఏంకా
మేము
అంటే వాడు ఏది అడగడు కదా నాకు స్పెసిఫిక్గా ఇంత బాగుండాలా ఇట్టుండాలా అని.
ఇప్పుడు అడుక్కోకున్నాడు వాడు చదువుకుంటప్పుడు అడిగి అడిగి చేయించుకుని తింటున్నాడు వాడు ఇది చేయమా అది చేయమా.
ఏమో అదే అదే ఆలోచించి ఎట్టి అంతే తినిపించినాం.
తింటది. ఆమె చేసుకోవాలనుకుంటే బాగా చేసుకొని తింటది. ఆమెతో పాటు అందరం పెట్టిద్ది ఇంట్లో.
ఏమంటే ఇంకా సాధన చేసుకున్నాడు అది.
ఎవర్రా
దమ్మాడిపినాడు.
ఎందుకు ఎక్కినాడు? ఎందుకు ఎక్కినావురా? ఎందుకు కోసినావు?
ఆడు ఆడంది
ఎందుకు కోసినావురా?
తాడు ఆనంది చెప్తారా?
నువ్వు కోయకపోతే ఎవరు కోసినారు? సర్లే, నువ్వు కోయకపోతే ఎవరు కోసినారా? దాము చెప్పాలి ఇప్పుడు మీరు. అటు వాడొచ్చే అటు వాడితే బతాలే. ఎండాకాలం నీళ్ళు పోసుకుని బతికించటే మీకు కుక్కమంటారు సార్.
నేను ఊడికే చూస్తానా.
నిన్ను నువ్వు అదే ఫస్ట్ పారిలాగా అందరూ ఎంత కష్టపడి సాకుతుంటే దీనిని చూడండి ఫ్రెండ్స్, ఎంత లోకాయ కోసేసినారో ముగ్గురు కలిసి. బయట క్రికెట్ ఆడుకుంటా అని చెప్పి కోసి వచ్చి ఆడుకుంటా కోసేసినారు. చాచి నా కొడుకులు. పటా ఆడుకో నువ్వు. యాడికి రా రేయ్, యాడికి రా. వాడు చూడండి ఫ్రెండ్స్ ఎట్టు ఉరుకుతున్నాడు. యాడికి పోతున్నావురా అంట, యాడికి పోతున్నావు నువ్వు? ఏ ఇంత అల్లరల్లరి ఎత్తున్నారు ఫ్రెండ్స్ ఇంటికాడ అందరూ.